Telangana లో ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ వస్త్ర వ్యాపార సంస్థ CMR Shopping Mall ఇప్పుడు మరో ప్రతిష్టాత్మకమైన షాపింగ్ మాల్ ఏర్పాటు చేసింది. తన ముప్పై ఒకటవ షోరూంను హైదరాబాద్లోని బీహెచ్ఈఎల్లో ఏర్పాటు చేసింది. ఈ షోరూంను ఇస్మార్ట్ హీరో రామ్ పోతినేని ప్రారంభించారు. రామ్ అభిమానులతో షాపింగ్ మాల్ దద్దరిల్లిపోయింది. హీరో రామ్ను చూడడానికి ఫ్యాన్స్ హడావిడి చేశారు. ఫ్యాన్స్ కి సెల్ఫీలు ఇస్తూ రామ్ సందడి చేశారు. ఈ షాపింగ్ మాల్లో ప్రత్యేకంగా silk sari collections, kids men's wear తో పాటు పెళ్లి పట్టు చీరలు, కొత్త కొత్త మోడల్స్ విభాగాలు ఏర్పాటు చేశారు. మోడర్న్ ఫ్యాషన్ నుంచి ట్రెడిషనల్ వేర్ వరకు అన్ని ఒకే చోట లభ్యమయ్యే అద్భుతమైన మాల్ CMR Shopping Mall. శుభకార్యాలకు ప్రత్యేక పట్టు వస్త్రాలు, యువత మెచ్చే సరికొత్త ఫ్యాషన్లు, అద్భుతమైన డిజైన్లతో కిడ్స్ వేర్ కలెక్షన్స్ ఇక్కడ లభిస్తాయి. ప్రపంచ స్థాయి ఫ్యాషన్ ట్రెండ్కి అనుగుణంగా ఎప్పటికప్పుడు సరికొత్త కలెక్షన్లు లభిస్తాయి. మార్కెట్లో ఎక్కడా దొరకని విధంగా సరసమైన ధరలకు, నాణ్యతకు మారుపేరుగా నిలిచింది CMR Shopping Mall. విలాసవంతమైన షాపింగ్ అనుభవాలతో సాంప్రదాయ భవిష్యత్ డిజైనర్ డ్రెస్ మెటీరియల్స్ తమ షాపింగ్ మాల్లో అందుబాటులో ఉంచామని సిఎంఆర్ యాజమాన్యం తెలిపింది. BHEL ప్రాంతవాసుల నుంచి వస్తున్న ఆదరణ గుర్తించి వారికి చేరువలో ఓ మాల్ ఉండాలనే ఉద్దేశంతో బీహెచ్ఈఎల్లో బ్రాంచ్ ఏర్పాటు చేశామని వివరించారు.